నమస్తే, welcome to Janata news. Yadadri Bhuvanagiri జిల్లా గుండాల మండలంలో జరిగే కాంగ్రెస్ పార్టీ భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కొరకై మండల కేంద్రంలో జరిగే రోడ్ షో కార్నర్ మీటింగ్ కార్యక్రమానికి వస్తా కొండూర గ్రామం నుండి పిఎస్సిఎస్ చైర్మన్ లింగాల భిక్షం గౌడ్ ఆధ్వర్యంలో సుమారు 1000 మంది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు శ్యామల కిరణ్ కుమార్ రెడ్డి రోడ్ షో కార్యక్రమానికి తరలి వెళ్లారు. ఈ కార్యక్రమంలో యూత్ కాంగ్రెస్ నాయకులు లింగాల అనిల్ కుమార్ గౌడ్, మహేశ్వరం కృష్ణారెడ్డి, పాలబిందెల సత్తయ్య తదితర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం గుండాల్లో కార్నర్ మీటింగు గురించి వస్తకొండూరు గ్రామ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున రావటం చాలా సంతోషదాయకం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పని విధానాలను ప్రజలు అర్థం చేసుకుర్రు. ఎక్కడ పోయినా కాంగ్రెస్ని గెలిపించాలని ఆలోచనలో ఉండరు. ఈరోజు ఇచ్చిన హామీలన్నీ ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి గారు, బీర్ల ఐలయ్య గారు వారు ఎంతో కృషి చేస్తున్నారు. ఇంత కొద్ది సమయంలోనే మనకు 500కు గ్యాసు రావటం జరిగింది, ఫ్రీ కరెంటు రావటం జరిగింది. అదే మహిళలకు బస్సు.